నిన్న యువత పేరు మీద, విద్యార్థుల పేరుతో జగన్మోహన్ రెడ్డి ఒక సమావేశం పెట్టి యువతే లీడర్ అంట. నిన్న జగన్మోహన్ రెడ్డి ఆ సందర్భంగా మాట్లాడిన మాటలు విని భారతిరెడ్డి గారు కూడా సిగ్గుపడ్డారట. మా ఆయన చెప్పే అబద్ధాలకి అంతు దరి లేదా అంటూ ఆమె కూడా ఆశ్చర్యపోయారట. నిన్నగాక మొన్న మూడు రోజులు అయినట్టుంది, విశాఖపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ట్రైన్ దిగుతూ ఉంటే అరెస్ట్ చేశారు. అతని దగ్గర మాదక ద్రవ్యాల స్ట్రిప్స్ ఉన్నాయి. అవి ఎవరి కోసం తీసుకెళ్తున్నారా బాబు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు కొండారెడ్డి, కొండారెడ్డి కోసమట. దాని గురించి ఒక్క మాట మాట్లాడాల జగన్ రెడ్డి. దాన్ని గుర్తు చేసుకుని వాళ్లే ఆదర్శప్రాయాలు అన్నట్టు నిన్న సమావేశం పెట్టి, ఇదిగో హెడ్డింగ్ చూశారుగా, యువతే లీడర్ హెడ్డింగ్ పెట్టించాడు. అంటే కొండారెడ్డి లాంటి యువత మన పార్టీలో లీడర్లుగా ఎదుగుతారంటూ ఆయన చెప్పకనే చెప్పినట్టున్నాడు. ఇక ఆ సమావేశంకి వచ్చిన సుమారుగా నూట యాభై మంది వచ్చి ఉంటారు. యువత విద్యార్థులు అంటూ మీటింగ్ పెడితే జగన్మోహన్ రెడ్డి సుమారుగా నూట యాభై మంది వచ్చారు పాపం. ఆ నూట యాభై మందిలో చూస్తున్నారుగా మొహాలు ఎట్లా ఉన్నాయో. జగన్మోహన్ రెడ్డి చెప్పే అబద్ధాలు వినలేక, నవ్వలేక, తప్పట్లు కొట్టలేక ఆశ్చర్యపోయి విచారవదనంతో ఎట్లా కూర్చున్నారో చూడండి. ఈ నూట యాభై మందిలో ఇరవై మంది కూడా విద్యార్థులు ఉండరు. ఇరవై మంది కూడా లేరు విద్యార్థులు. అందరూ ఆకురౌడీలు, మాదక ద్రవ్యాలు సప్లై చేసే పెడ్లర్స్, గంజాయి బ్యాచే. వాళ్ళని పెట్టుకుని దిశానిర్దేశం చేస్తాడట జగన్ రెడ్డి. భావితరానికి మీరే దిక్సూచి, రాజకీయాల్లో విద్యార్థులు యువత తులసి మొక్కల్లా ఉన్నంతగా ఎదగాలి. జగన్ రెడ్డి ఒక తులసి మొక్క, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ తులసి మొక్క కింద చిన్న తులసి మొక్క, భూమన కరుణాకర్ రెడ్డి, రాజ్ కేసిరెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, అభినవ్ రెడ్డి, సునీల్ రెడ్డి వీళ్ళందరూ తులసి మొక్కలు. ఆ తులసి మొక్కల కింద ఈ కొండారెడ్డి లాంటి తులసి మొక్కలు పెరగాలట. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు దోచుకుని సుమారుగా ముప్పై సిబిఐ ఈడీ కేసులో ముద్దాయిగా పదహారు నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి ప్రజల కర్మకాలి అధికారం చేపట్టి రాష్ట్రాన్ని లూటీ చేసి ముప్పై రెండు వేల మంది ప్రాణాలు తీసి లిక్కర్ స్కామ్ చేసి ముప్పై ఐదు లక్షల కుటుంబాల ఉసురు తీసి సిగ్గు లేకుండా లిక్కర్ స్కామ్ చేసి లక్ష కోట్ల రూపాయలు దోచుకొని జగన్మోహన్ రెడ్డి నన్ను చెప్పే అబద్ధాలు చూస్తామంటే భారతిరెడ్డి గారితో పాటు రాష్ట్రంలో ప్రజలందరూ సిగ్గుతో తల వంచుకునే పరిస్థితి. తులసి మొక్కకి గంజాయి మొక్కకి తేడా తెలియని జగన్ రెడ్డి తులసి మొక్క గురించి మాట్లాడుతూ ఉంటే ఆ తులసి మొక్క కూడా సిగ్గుతో తలదించుకునే పరిస్థితి. నిన్న కొండారెడ్డి లాంటి మాదక ద్రవ్యాలు తీసుకుని విద్యార్థి విభాగానికి అధ్యక్షుడిగా పనిచేస్తూ ఇంకొంతమంది యువ నాయకుల చేత గంజాయి స్మగ్లింగు, మాదక ద్రవ్యాలు స్మగ్లింగ్ చేస్తూ తులసి మొక్కలతో పోలుస్తున్న పెద్ద గంజాయి మొక్క జగన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ఎమ్మెల్సీ అనంతబాబు లాంటి వాడిని పెట్టుకుని గంజాయి సాగు చేపించి విద్యార్థులను ఎలా బలి తీసుకున్నాడో, విద్యా వ్యవస్థను ఎలా నాశనం చేశాడో ఇంకా రాష్ట్రం మర్చిపోలే. చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పి నిన్న ఒక గంట వాళ్ళు సహనం కోల్పోయేదాకా ఎన్ని అబద్ధాలు చెప్పాడో చూసాం. నలభై లక్షల ఉద్యోగాలు ఇచ్చానన్నాడు. నలభై లక్షల ఉద్యోగాలంటే సుమారుగా కోటి మంది కుటుంబ సభ్యులతో కలుపుకుంటే నలభై లక్షల మందికి, నలభై లక్షల విద్యార్థులకి అమ్మఒడి ఇచ్చా అన్నాడు. సుమారుగా వాళ్ళ కోటి మంది. అవ్వ, తాత, చెల్లి, అక్క, అమ్మ అంటూ చేయి పెట్టాడు నెత్తి మీద, వాళ్ళ కోటి మంది. మరి మూడు కోట్ల మంది ఓటేస్తే నువ్వెందుకు పదకొండు సీట్లకు పరిమితం అయిపోయావు జగన్ రెడ్డి? రాష్ట్రం వదిలిపెట్టి ఎందుకు పారిపోయావు? కనీసం ఆ సోయా జ్ఞానమన్నా లేకుండా నువ్వు గంజాయి మొక్కల గురించి, తులసి మొక్కల గురించి మాట్లాడుతున్నావు. తన పార్టీలో పనిచేసే విద్యార్థి లోకమంతా తనకు అండగా ఉండే విద్యార్థి నాయకులు, విద్యార్థుల పేరిట పోగేసుకున్న ఆకురౌడీలంతా కూడా గంజాయి మొక్కలే ఎదగాలంట ఆయన నీడలో. సరైన విత్తనం వేయకపోతే పరిస్థితి మారదు. విద్యార్థులు, యువత గట్టిగా అడుగులేస్తే దేశాలు, ప్రభుత్వాలు కూడా మారిపోతున్నాయంట. వాళ్ళు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో గట్టిగా అడుగులేయబట్టే నీ బతుకు బస్టాండ్ అయిపోయింది. ఆ సంగతి నువ్వు చెప్పుకోకుండా ఏదేదో మాట్లాడతావేంటి జగన్ రెడ్డి? ఆ విద్యార్థులు, ఆ యువత తిరగబడి నీకు ఓటు వేయకుండా కూటమిని గెలిపించుకోబట్టే కదా నువ్వు యలహంక పారిపోయావు. పద్దెనిమిది నెలలుగా అంతా తిరోగమనం అంట. నువ్వు రాష్ట్రాన్ని లూటీ చేసి మైన్స్ దగ్గర నుంచి ఇసుక క్వారీల వరకు దోచుకు మింగేసి లక్ష కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ చేసి జోగి రమేష్ లాంటి సన్నాసుల చేత చీప్ లిక్కర్ తయారు చేయించి వేల కోట్ల రూపాయలు పోగేసుకుని ఇరవై రెండు ఏ అంటూ రైతులకు చుక్కలు చూపించి లక్షల ఎకరాలను మింగేసి ఆఖరికి ప్రభుత్వ కార్యాలయాలు, పార్కులు కూడా తాకట్టు పెట్టుకుని ఆ డబ్బులు మింగేసి డ్వాక్రా సంఘాలు బ్యాంకుల్లో పొదుపు చేసుకున్న డబ్బులను కూడా వాళ్ళకి తెలియకుండా దొంగతనం చేసిన దుర్మార్గుడివి నువ్వు. నీకు ఈ పద్దెనిమిది నెలల పాలన ఎలా కనపడుతుంది? దొంగ కళ్ళతో చూస్తే అన్ని దొంగతనం చేయాలనిపిస్తుంది. నీది దొంగ బ్రతుకు, నీది దొంగ బుద్ధి. పద్దెనిమిది నెలలుగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రానికి సుమారుగా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు విలువైన ప్రాజెక్టులు తీసుకొచ్చి సూపర్ సిక్స్ హామీలు చెప్పి చెప్పినట్టు చేస్తూ ఉంటే నీకు కడుపుమంట. సూపర్ సిక్స్ హామీలు ఏమీ అమలు చేయలేదు అంటున్నావు. నీ భార్య భారతిరెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరురాలయ్యి ఆంధ్రప్రదేశ్లో ఆధార్ కార్డు ఉంటే సిలిండర్ వచ్చేది, బస్సులో ఫ్రీగా తిరగొచ్చు, మిగతా కార్యక్రమాలు కూడా వచ్చాయి. నువ్వు మీ అమ్మని చేరదీసినట్టయితే మీ అమ్మకి నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా వచ్చేది. తల్లి చెల్లిని గెంటేసి నువ్వు ఉండవల్లి నుంచి యలహంక పారిపోయినాడికి సూపర్ సిక్స్ హామీల గురించి ఏం తెలుస్తుంది జగన్ రెడ్డి? నువ్వు నలభై లక్షల మంది విద్యార్థులకి అమ్మఒడి ఇస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై ఏడు లక్షల మందికి తల్లి దీవెన కార్యక్రమం చేపట్టి పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు వాళ్ళ ఖాతాలో జమ చేసింది. నీ ఐదేళ్ల జమానాలో నువ్వు ఏనాడైనా ఒకే రోజు అంత భారీ అమౌంట్ జమ చేసావా? నీ ఒక్కరాక్షి యాడ్లకు తప్ప. సిగ్గులేనమ్మ డొంకపట్టు తిరిగి అల్లిబిల్లి కబుర్లు చెప్పినట్టు నీకు పాలన చేతకాక రాష్ట్రాన్ని లూటీ చేసి ఎక్కడ ప్రజలు తిరగబడి నీ ఉండవల్లి కొంపల చుట్టముట్టి లూటీ చేస్తారన్న భయంతో, వెనకాల పడి తరిమి తరిమి కొడతారన్న భయంతో నువ్వు యలహంక పారిపోయి యలహంకాల దాక్కుని కలుగులోంచి వచ్చి ఎలుకలాగా అప్పుడప్పుడు వచ్చి నిష్టోచ్చడు మాట్లాడతామంటే వాడు ఊరుకోవడానికి రాష్ట్రంలో యువత సిద్ధంగా లేదు. నలభై లక్షల ఉద్యోగాలు కల్పించాలని చెప్పుకోవడానికి నీకు సిగ్గు లేకపోయినా నలభై ఉద్యోగాలు కూడా కల్పించరని నీ అసమర్థత గురించి నీ పార్టీలో నాయకులు కూడా తెలుసు. ఆరు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారని చెప్పుకుంటున్నా నువ్వు దిగజారిపోయి మాట్లాడుతున్నా ఏ ప్రభుత్వ ఉద్యోగం ఎవరికి ఇచ్చావో చెప్పలేని దీనస్థితిలో ఉన్న నువ్వు, నిన్ను చూసి నీ పార్టీ కార్యకర్తల నాయకులు కూడా జాలిపడే పరిస్థితిలో నువ్వు ఉన్నావన్న సంగతి, ఆ సోయ జ్ఞానం నీకు కలగకపోవటం నీ పార్టీ చేసుకున్న దురదృష్టం.